ప్రకాష్, ఎన్నాళ్ళైందిరా నిన్ను చూసి.
సీత! హా.
ఎంతకాలమైందిరా, కులాలు అడ్డొచ్చాయే కానీ ఈ పాటికి నీ పెళ్ళాన్నైపోయి ఉండేదాన్ని. ఆహా, రానో బొంబాయికే రానో, రానో బొంబాయికే రానో. ఎవరప్ప ఈ టైంలో? ప్రకాషా? హలో ప్రకాష్ అంటే కే ప్రకాష్? ఒరే నువ్వా?
హా, నేనే.
ఎన్నాళ్ళైందిరా నిన్ను చూసి? సెవెన్ ఇయర్స్ అయింది కదూ?
హా, ఆల్మోస్ట్ అంతే.
అవును, వైజాగ్లోనే ఉన్నావా?
హా, లేదు, హైదరాబాద్ వచ్చాను.
హైదరాబాద్కొచ్చావా? ఎక్కడున్నావురా?
అదే కూకట్పల్లిలో దిగాను.
అవునా, కూకట్పల్లి మాకు దగ్గరేరా. లొకేషన్ సెండ్ చేస్తాను, రాకూడదు?
హా, నీకు పెళ్ళి అయిపోయిందమ్మా. ఇప్పుడు నేను వస్తే మీ ఆయన ఏమన్నా అనుకుంటాడేమో.
ఓరి పిచ్చోడా, మా ఆయన క్యాంపుకెళ్లారు, రేపొద్దుందాకా రాడు. ధైర్యంగా నువ్వు రావచ్చు.
సరే అయితే, ఎలాగో నాకు నిన్ను చూడాలనిపిస్తుంది, అందుకే కాల్ చేశాను. మీ ఆయన ఎత్తాడేమో అనేసి నేను ఎంత కంగారు పడ్డానో తెలుసా?
<laughs> ఒరే, ఏదో రాంగ్ నెంబర్ అనుకుంటారులేరా. ఒరే, నాకు నిన్ను చూడాలని అనిపిస్తుందిరా, వచ్చేరా. ఒరే, లంచ్ ఏముండమంటావ్? ఒరే, లంచ్ డిన్నరు అన్నీ మా ఇంట్లోనే, రారా తొందరగా, లొకేషన్ పంపిస్తా. నాకు కాలక్షేపం అవుతుందిరా. మా ఆయన వెళ్ళిపోయి నాకు బోర్ కొట్టేస్తుంది. వస్తావు కదూ?
ఉమ్, వస్తా.
దా. ప్రకాష్ అయి ఉంటాడు. ప్రకాష్, ఎన్నాళ్ళైందిరా నిన్ను చూసి.
సీత!
ఎలా ఉన్నావురా?
ఇదిగో ఇలా ఉన్నాను.
ఎక్సర్సైజ్లు అవి ఇవి చేసి బాడీ బాగా పెంచావు, కుడుం ముక్కలా ఉన్నావురా. దా కూర్చో.
నువ్వు మాత్రం బక్కగా ఎండిపోయిన తీగలా ఉండేదానివి. ఇప్పుడు చూడు, కొబ్బరి ముక్కలాగా ఉన్నావు.
అవునరా, ఏడేళ్ల క్రితం కదరా. ఏదో యూనివర్సిటీలో అలా జరిగిపోయింది. ఇప్పుడేం చేస్తున్నావు?
నేను ఫార్మాసిటికల్లో ల్యాబ్ అసిస్టెంట్గా చేస్తున్నా.
ఆహాహా, ఓకే. నేను హౌస్ వైఫ్ రా. మా ఆయన పెద్ద ఆఫీసరు, క్యాంపులకెళ్ళిపోతూ ఉంటారు.
ఓహో,
ఆయన హాయిగా సంపాదిస్తున్నారు, కూర్చొని తింటమే. <laughs>
అబ్బా ఎంత అదృష్టం! ఈ అదృష్టం అందరికి రాదే.
అవునరా. ఏంటి పెళ్ళయిందా? పెళ్ళాం ఎక్కడా?
ఏం లేదు, అయ్యింది కానీ గొడవలతో విడిపోయాం.
అవునా, మళ్ళీ ఎందుకు పెళ్లి చేసుకోలేదు?
నాకు లేడీస్ మీద నమ్మకం పోయిందే.
ఏ ఊరుకోరా, నీకు నమ్మకం పోతే మా ఇంటికి వస్తావా ఏంటి?
నీలాంటి వాళ్ళ మీద నమ్మకం ఉందే.
<laughs> చెప్పు, కాఫీ టీ ఏం తాగుతావు?
ఏమొద్దు, నీతో మాట్లాడితే కడుపు నిండిపోద్ది.
<laughs> అబ్బో, మాటలు నేర్చావు రోయ్.
చూడు సీత, నీకు పెళ్ళయింది, ఏడు సంవత్సరాల నుంచి కాపురం చేస్తున్నావు. అయినా నీకు నా మీద క్రష్ తగ్గలేదనుకుంటా.
ఎలా తగ్గిద్దిరా? First love, first love is first love, second సెకండే. ఏదో మా ఆయనతో కాపురం చేస్తున్నానే కానీ నిన్నే తలుచుకుంటున్నానురా.
నిజమా?
నీ మీదొట్టురా. అసలు నువ్వు ఫోన్ చేయగానే
నిజమా?
నీ మీదొట్టు. అస్సలు నువ్వు ఫోన్ చేయగానే కాళ్ళల్లో ఉన్న ప్రాణం తల్లోకొచ్చినట్టయింది. ఉబ్బి తబ్బిబ్బైపోతున్నాన్రా.
నిజమా?
ఏంట్రా దూరంగా కూర్చున్నావు, రా దగ్గరికి.
ఎందుకోనే నీకు పెళ్ళైపోయిన తర్వాత నాకు పరాయి స్త్రీలాగే కనిపిస్తున్నావు.
పెళ్లిలో ఉన్న మర్మమే అదిరా. పెళ్ళిని తీసి పక్కన పెట్టు. ఇప్పుడు మనం యూనివర్సిటీలో ఉన్నాం, అలాగే కలుసుందాం.
అవునా? మనిషివి కాస్త లావయ్యావు కానీ బుద్ధులు అలాగే ఉన్నాయి.
నువ్వు మాత్రం మనిషివి లావయ్యా, నీ చేష్టలు కూడా అలాగే ఉన్నాయి. నీ చేతుల్లో అదే గ్రిప్, నీ చూపుల్లో అవే చురకత్తులు.
హా,
ఎంతకాలమైందిరా, కులాలు అడ్డొచ్చాయే కానీ ఈ పాటికి నీ పెళ్ళాన్నైపోయి ఉండేదాన్ని. అంతా నా కర్మ. అంత మిస్ అయ్యాన్రా నిన్ను.
అదే నా బ్యాడ్ లక్.
అమ్మో, మా ఆయన వచ్చినట్టున్నాడు రా. కుక్క మురుగుతుంది. మా ఆయన వచ్చినట్టున్నాడు.
కుక్క మురిగితే మీ ఆయన వచ్చాడు అంటావేటే?
ఆ కుక్క మా ఆయన్ని చూస్తేనే మురుగుతుందిరా. నువ్వెళ్ళు, దాక్కు. కొంప మునిగిందిరా. మా ఆయన చూస్తే నా కాపురం. ఆయన వచ్చేస్తున్నారు. ఇప్పుడు ఏం చేయను? అమ్మో, దొరికిపోతానో ఏమో. వీడేంటో ఎక్కడ దాక్కున్నాడో ఏమో. ఈయనేమో వచ్చేస్తున్నారు. వచ్చేసారా? ఏంటండి ఇలా ఉన్న పలంగా వచ్చేసారు?
ఉండవే, నన్ను కూర్చోనివ్వు.
ఆ రండి రండి. అయ్యో, ఏమైందండి?
కంగారు పడకే, నేను వెళ్ళింది మణిపూరు. అక్కడేవో గొడవలు జరుగుతున్నాయంట, వెళ్ళొద్దు వెనక్కి వచ్చేయమని మా ఆఫీస్ నుండి కాలు.
ఆహా, అవునా అండి?
ఉండవే, నేను వాష్రూమ్కి వెళ్ళి వస్తాను.
ఉండండి, ఆగండి, నేను వెళ్ళి ఒకసారి చెక్ చేసి వస్తాను.
ఏంటి చెక్ చేయటం ఏంటే మన బాత్రూంలో?
అది శుభ్రంగా ఉందా లేదా అని.
ఓసే, నువ్వు నేను వాడుకుంటాం, ఇంకెవరు వస్తారు?
అంటే అది కాదండి, నీట్గా ఉండాలి. అందులోనూ పందికొక్కు దూరిందండి. అది ఉందో పోయిందో చూసొస్తానండి.
ఏంటిది ఏంటిది ఇంత కంగారు పడుతుంది? సంథింగ్ is wrong, ఏదో జరుగుతుంది.
ఏమండి, ఏమీ లేదండి, బాత్రూమ్కి వెళ్ళొచ్చు, వెళ్ళండి. Oh my god, oh my god, oh my god. అస్సలు వాడు ఎక్కడ దాక్కున్నాడు నాకే అర్థం కావట్లేదు. ఎక్కడ దాక్కున్నావురా బాబు? మా ఆయన అసలే చాలా డేంజర్ రా. ఏమండి, వెళ్ళారా వాష్రూమ్కి?
వెళ్ళానులే కానీ నేను షర్టు మార్చుకోవాలి కొంచెం.
తీకండి తీకండి తీకండి.
ఓకే, నేను డ్రెస్ చేంజ్ చేసుకుంటాను.
No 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 no, వద్దు వద్దు వద్దు. నేను బెడ్రూమ్కి వెళ్ళి చెక్ చేసి వచ్చిన తర్వాత మీరు మార్చుకోండి.
బెడ్రూమ్ చెక్ చేయటం ఏంటే?
అంటే చీరలన్నీ చిందరవందరగా ఉన్నాయి, మళ్ళీ మీరు చిరాకు పడతారు. ఉండండి ఒక్క నిమిషం.
ఇది బెడ్రూమ్లో కూడా ఎలా నివ్వట్లేదంటే నా డౌట్ కరెక్టే.
ఆ! ఏమండి? వెళ్ళండి వెళ్ళండి. బెడ్రూమ్ నీట్‌గా ఉంది.
ఇప్పుడే వస్తా.
ఓ my God! వీడెక్కడ దాక్కున్నాడో నాకు కనిపించట్లేదే. నాకు టెన్షన్ ఎక్కువైపోతుంది. ఫోన్ చేద్దామంటే రింగ్ అవుద్ది. మా ఆయన కనిపెట్టేస్తాడు. అయ్యో దేవుడా! ఇలాంటి పరిస్థితి ఏ ఆడదానికి రాకూడదు. ఆ! షర్ట్ మార్చుకున్నారా?
ఏమైంది?
ఈ షర్ట్ అంటే నాకెంత ఇష్టమో, చాలా బావుంటుంది. చాలా బావుందండి. గుండీలు నేనే పెడతానే.
ఏంటిది ఇవాళ అతి ప్రేమ చూపిస్తుంది? లోపల ఎవడైనా ఉన్నాడేమో అని నా డౌటు.
రండి, కూర్చోండి. కూర్చోండి.
అది మొన్న క్యాంపుకి వెళ్ళి హడావిడిలో అది మిస్ అయిపోయానే. మరి ఇప్పుడు ఏమైనా వీలైద్దా?
ఆ! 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 ఓ ఓకే అండి. ఒక్క నిమిషము. బెడ్ కిందెలా ఉందో మీదెలా ఉందో చూసొస్తానే. ఒక నిమిషం.
ఏంటిది, బెడ్ కింద ఎలా ఉందో మీద ఎలా ఉందో చూస్తుందా? డౌటే లేదు, ఎవడో లోపల ఉన్నాడు.
ఆహా, రండి రండి వెళ్దాం. మీకు ఇష్టమైన దుప్పటి పరిచాను.
ఓ my God, బీరువా వెనక, ఫ్రిడ్జ్లో వెనక, యా ఆడ సందు దొరికితే ఆడ దాక్కున్నానమ్మా. ఎలకలు కూడా కొరికేశాయి. ఇక నేను హ్యాపీగా వెళ్ళిపోతాను. బట్ దాని మొగుడు ఆడి పర్ఫార్మెన్స్ అలాగిస్తున్నాడు చూడాలి. వామ్మో, వాడు మనిషా పశువా? మిషన్ గన్ కన్నా స్పీడ్గా ఉన్నాడు.
రత్నం, ఈ విషయంలో నీకు ఆస్కార్ అవార్డు ఇవ్వాలి.
అంటే ఏంటండి? అంటే నేను మీతో నటిస్తున్నానా?
కాదే, జీవిస్తున్నావు. అసలు నీతో ఒకసారి ఇదైనోడు జీవితంలో మర్చిపోలేదు.
ఏం కూర చేస్తున్నావు?
బీరకాయ పప్పండి.
చిచే, అసలే ఈరోజు సెలవు, బీరకాయ పప్పు ఏంటి? సరే కానీ ఏం కూర చేస్తున్నావు?
బీరకాయ పప్పండి.
చిచి, సెలవు రోజు కూడా బీరకాయ పప్పు ఏంటి? అసలే నీతో ఇదే అయ్యి నా ఎనర్జీ మొత్తం డల్ అయిపోయింది. నేను ఆ బజార్కి వెళ్ళి కపూరాలు పట్టుకొస్తాను.
కపూరాలా అంటే ఏంటి?
అదేనే మేక పిచ్చలు కింద వేలాడుతుంటాయి కదా.
అబ్బా చిచి.
చిచి అనకు, వండుకొని తింటే ఎంత బాగుంటాయో తెలుసా?
సరే వెళ్ళిరండి, నేను ఈలోపు మసాలా ప్రిపేర్ చేస్తాను. ఒక అరగంట పడుతుందా అండి మీరు రావడానికి?
వేసుకో అరగంట.
సరే, జాగ్రత్తగా వెళ్ళిరండి. అమ్మా, ఓ my God. ఒరే ప్రకాష్ రారా,
దాక్కోలేక చచ్చానే బాబు. అసలు ఈ అక్రమ సంబంధంలో ఇంత రిస్క్ ఉందని తెలిస్తే అసలు వచ్చేవాడినే కాదు. అవును, మీ ఆయన రావడానికి ఇంకెంతసేపు పడుతుంది?
ఒక అరగంట పడుతుంది.
అమ్మయ్యా, ఎలాగో వచ్చాను, ఇంత రిస్క్ చేశాను, మరి ఒక రౌండ్.
ఒరే ఒరే ప్లీజ్ వద్దురా, వద్దు వద్దు. ఆయన అసలే నా మీద చాలా డౌట్ పడుతున్నారు. డాబర్ డాగ్ లాంటోడు, వాసన పసిగట్టేస్తాడు. ఆ తర్వాత ఏం జరుగుద్దో ఏంటో. నువ్వు వెళ్ళిపోరా ప్లీజ్, ప్లీజ్ వెళ్ళిపోరా, ప్లీజ్ వెళ్ళిపోరా, ప్లీజ్ ప్లీజ్ నీకు దండం పెడతా, నువ్వు వెళ్ళిపోరా ప్లీజ్.
సరే.
టంటడా. వెళ్ళటానికి వీలు లేదు.
అబ్బా
ఏమండి మీరు?
ఏ కూర్చోండి. రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు. నేను వచ్చినప్పుడే అనుకున్నానే, బాత్రూమ్కి వెళ్తానంటే చెక్ చేస్తావు, బెడ్రూమ్కి వెళ్తానంటే చెక్ చేస్తావు, ఆ మాత్రం సెన్స్ లేదనుకుంటున్నావా? ఏరా, ఏం పేరు నీది?
ప్ర- ప్రకాష్.
మా ఆవిడ ఓల్డ్ బాయ్ ఫ్రెండ్వి,
అవునండి.
అవునండి,
పైగా మంచి పెర్ఫార్మర్వి. ఏమే నువ్వు చెప్పు, వీడితో ఎప్పటి నుంచి కప్లింగు?
అది మన పెళ్ళి కాకముందండి. యూనివర్సిటీలో ఉన్నప్పుడు ఏదో ఒకసారి అలా జరిగిపోయిందండి. మేం ప్రేమించుకున్నామన్న మాటే కానీ ఒక్కసారి కూడా తనతో కలవలేదండి.
ఎన్నిసార్లు కలిసావు వీడితోటి?
అయ్యో కలవలేదండి, ఊరికే ఫ్రెండ్షిప్ మాత్రమే.
ఏంటి కలవలేదా? ఎంత మంచిదానివే నువ్వు, నా మంచి బంగారానివి.
ఏంటండి?
చంపేస్తా. కలవలేదా? చెప్పు, నిజం చెప్పు.
చాలాసార్లు కలిసామండి.
అదే చాలాసార్లు అంటే ఎన్నిసార్లు?
ఆల్మోస్ట్ ఒక సిక్స్ మంత్స్ నుంచి అండి.
సరే, పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
పర్ఫార్మెన్స్ బా
నువ్వు మాట్లాడుతున్నావేంట్రా? అది చెప్పాలి, చెప్పు.
మీ అంత కాదులేండి.
నోర్మోయ్, వీడి గురించి కరెక్ట్గా చెప్పు.
మీకన్నా బెటరే అండి.
అది ఆ మాట మీద ఉండు. చూడు, మరి ఆ ఆరు నెలల్లో కలవటమేనా, మధ్యలో ఏమన్నా?
అయ్యయ్యో, అలాంటిదేం లేదండి. జాగ్రత్తలు తీసుకున్నాం.
వీడు ఒక్కడేనా, వీడి ఫ్రెండ్స్ ఎవరైనా ఉండేవాళ్ళ?
అయ్యో, అలాంటిదేం లేదండి, ఈయనొక్కడే.
అసలు మా ఇద్దరికి పెళ్ళవ్వాలండి, క్యాస్ట్ వేరని.
ఓకేరా, ఇప్పుడు నేను నీకు ఓపెన్గా ఆఫర్ ఇస్తున్నాను. మా ఇద్దరికి ఇప్పటికీ పిల్లలు లేరు. వసే చూడు, వీడు నీకు నచ్చితే ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, కాగితం రాసిస్తాను.
ఆహా, లేదండి.
ఇప్పుడే కన్ఫామ్ చేయి నువ్వు.
లేదండి, నేను మిమ్మల్ని వదిలేసి ఎక్కడికి వెళ్ళనండి. మీరే నా భర్త అండి.
అంటే నీకు మొగుడు కావాలి, ఎల్ మొగుడు కావాలా?
ఆహా, కాదండి.
ఒరే నువ్వు చెప్పరా, నీకు రాసివనా?
వద్దండి, నేను కావాలని చిచ్చు పెట్టలేదండి.
ఆల్రెడీ పెట్టావు కదరా, కొత్తగా పెట్టాల్సిందేముంది? ఒసే నువ్వు అక్కడికి వెళ్ళి కూర్చో. రేయ్, తప్పు ఒక్కసారి చేసినా వంద సార్లు చేసినా తప్పు తప్పే, అది ఆల్రెడీ తప్పుడుది అయిపోయింది. అలాగని నేను ఇప్పుడు వదలలేను, కానీ నేను ఇప్పుడు వదిలేస్తే నువ్వే దానికి దిక్కు, నీకంత ధైర్యం లేదు. సరే, నేనే పెద్ద మనసు చేసుకొని ఒక అడుగు నేనే వెనక్కేస్తున్నా. జీవితంలో ఇంకెప్పుడు దాన్ని వంక చూడకూడదు. ఒకవేళ జరిగిందా అనుకో, ఇద్దరిని వేసి పడేస్తా. ఇది గుర్తు పెట్టుకొని సరిగా ఉండు. ఇద్దరు నిలబడండి. వసే చాచి ఒకటి కొట్టి విన్ని. ఏంటే జాలి పడుతున్నావా? ఇప్పుడేగా ప్రేమ లేదన్నావు.
అంటే
కొట్టు, గాండ్రించి ఉమ్ము.
చూడరా, ఇంత అవమానం జరిగిన తర్వాత ఈ ఇంటి ముఖం చూస్తావా?
లేదండి.
వెళ్ళిపా. ఇంకోసారి కనపడ్డావో.
పాపం చాలా గట్టిగా తగిలినట్టుందండి.
పాపమా, వాణ్ణి ఇప్పుడు పిలవమంటావా మళ్ళీ? అంత జాలింది నీకు?
ఆహా! వద్దండి. వద్దండి.
కూర్చో. చూడు, ఇక నుంచి మన ఇంట్లో సీసీ కెమెరాలు పెడుతున్నాను. ఏమైనా పిచ్చి వేషాలు వేసావో ఆ రోజే నీ లైఫ్ కథం.
ఇంకెప్పుడు జీవితంలో అలాంటి తప్పు చేయనండి.
పద, ఒకసారి కలుద్దాం.
ఏవండి కపోరాలన్నారు?
ఆ కపూరాలు తర్వాత తెస్తాను, కానీ ముందు పద.
హ్మ్. ఓ ఆ!